ఊరందరిది ఒక దారి అయితే ఉలిపి కట్టేది ఒక దారి అనే సామెత వినే ఉంటారు. అచ్చం అలాగే ఉంటుంది కొంతమంది నాయకుల ధోరణి. తెలిసి తెలియనితనమో అందరి దృష్టిలో పడాలన్న తాపత్రయమో అర్థం కాదు, కానీ కొంచెం వింతగా మరికొంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి నేతల తీరుతో వారు చేసే విమర్శలతో పెద్ద నేతలకి ఎసరొస్తూ ఉంటుంది. వారి అర్థం పర్థం లేని విమర్శలు తిరిగి వాళ్ళ దగ్గరికే వస్తుంటాయి. అలా తెలంగాణకు చెందినటువంటి ఒక విషయం మీద ఏపీకి చెందిన ఒక మాజీ మంత్రి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ సెటైర్లు పడుతున్నాయి. అయ్యా అంతా మీలానే ఎందుకుంటారు మహాశయ అంటూ సుతిమెత్తని చివాట్లు కూడా పెడుతున్నారు. ఇటీవల తెలంగాణలో సినిమా థియేటర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదం నేపథ్యంలో రాష్ట్రంలో ఇక మీద బెనిఫిట్ షోలకు అనుమతులు ఇవ్వకూడదని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది ఆ రాష్ట్రంలో. దీంతో సినిమా ఇండస్ట్రీకి చెందినటువంటి నిర్మాతలు, డైరెక్టర్లు సీఎం రేవంత్ రెడ్డి, ఇతర ముఖ్యమైన నాయకుల్ని, అధికారుల్ని భేటీ అయ్యారు. అక్కడ పరిశ్రమ అభివృద్ధి, ప్రభుత్వం తరఫున అందాల్సిన ప్రోత్సాహాలు లోతుగా చర్చించారు. ఫిలిం ఇండస్ట్రీ తరఫున కొన్ని కోరికలు కోరగా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసుకుందామంటూ సీఎం రేవంత్ ఆఫర్ చేశారు. ఆ కమిటీ సిఫార్సుల ప్రకారం నిర్ణయాలు తీసుకుందామని అన్నారు. ఇండస్ట్రీ ప్రముఖులు సైతం ప్రభుత్వ స్పందన, ప్రోత్సాహం బాగుందంటూ ఆనందం వ్యక్తం చేశారు. కానీ అసలు ఎపిసోడ్లో ఏమాత్రం సంబంధం లేని ఒక ఏపీ నేత స్పందించారు. ఆయనకి ఏ పురుగు దూరిందో తెలియదు కానీ వింతైనటువంటి కామెంట్లు చేశారు. ఆ నేత ఎవరో కాదు, వైసీపీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు. పుష్ప టూ సినిమాలో స్మగ్లర్లు తనకు ఎదురు తిరిగిన వారిని లొంగ తీసుకునేందుకు సోఫాలో డబ్బులు పంపిస్తూ ఉంటాడు పుష్పరాజు. ఈ ఘటనను ఉదహరిస్తూ పూర్తి పరిష్కారానికి సోఫా చేరాల్సిందే అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు. ఆయన ఉద్దేశంలో సినిమా ఇండస్ట్రీ వాళ్ళు తెలంగాణ ప్రభుత్వ పెద్దలకి డబ్బులు లంచంగా ఇవ్వాలని మిగతా వారికి భిన్నంగా వ్యంగ్యంగా పోస్ట్ చేశానంటూ సంబరపోయినట్టు సంబరపడిపోయాడు ఆయన. కానీ ఇంతలోనే పోస్ట్ మీద నెటిజన్ ఊహించని కామెంట్లు వచ్చాయి. దాంతో అనుకున్నది ఒకటి అయింది ఒకటి అంటూ అంబటి బెత్తరపోయారు. పార్టీలోనే ఇప్పుడు జగన్ సీరియస్ అయ్యే పరిస్థితి వచ్చింది. గతంలో వైసీపీ హయాంలో ఏకంగా ఐదు రూపాయలు పది రూపాయలకే టికెట్లు అంటూ నానా హంగామా చేశారు. వరుస జీవోలతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సినిమాకి డబ్బులు రాకుండా అడ్డుకునేందుకు ప్రభుత్వ వ్యవస్థని దుర్వినియోగం చేశారు. ఎంతో విలువైన ప్రభుత్వ అధికారుల సమయాన్ని పాడు చేస్తూ ఎంఆర్ఓలను సినిమా థియేటర్ దగ్గర కాపలాకు పెట్టారు. కలెక్టర్లతో తనిఖీ పేరుతో వారి సమయాన్ని వృధా చేశారు. జీవోలు, నివేదికలు అంటూ ఉన్నత యంత్రాంగాన్ని పనికిరాని పని వైపు పరుగు పెట్టించారు. ఆ సంఘటన గుర్తు తెచ్చుకున్నటువంటి నెటిజన్లు వైసీపీని ఏకిపారేస్తున్నారు. గతంలో మీ ప్రభుత్వ హయాంలో కూడా సినిమా ఇండస్ట్రీ పెద్దలు సీఎంని కలిశారు గుర్తుందా అంటూ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తున్నారు. మరి మీ అధినాయకుడికి ఎన్ని సోఫాలు అందాయో చెప్పగలరా అంటూ ఒక నెటిజన్ కామెంట్లు చేయగా, అందరికీ మీలాంటి ఆలోచనలు ఉండాలిగా అంటూ మరొకరు, మీకు వీలైనట్లు అందరికీ కుదరదని అంబటి మీద రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. సినిమా టికెట్ల విషయం పక్కన పెడితే రాజకీయ కామెంట్ల కోసం సినిమా వాళ్ళని వాడుకుంటున్నారనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి వాళ్ళకి ఎన్ని సోఫాలు పంపించారంటూ ఆగ్రహిస్తున్నారు. టికెట్ల విషయంలో బెదిరించి టాలీవుడ్ పెద్దల నుంచి వైసీపీ ప్రభుత్వం సోఫాలు వసూలు చేసిందా అని ఈయన ఇండైరెక్ట్ గా ఒప్పుకున్నారా అనే చర్చ జోరుగా సాగుతోంది. వైసీపీ నేతలతో పాటు ఏకంగా వారి అధినాయకుడిని అంబటి కామెంట్స్ పుణ్యమా అని ఇరికిచ్చేసి మరి ఇబ్బంది పెట్టారని, జగన్మోహన్ రెడ్డి ఓపెన్ గా లంచాలు తీసుకున్నారని అంబటి రాంబాబు చెప్పినట్టుగా ఉందని పార్టీలో కూడా కొందరు సీరియస్ అవుతున్నారు. దాంతో ఆయన పార్టీ నుంచి పంపించేయాలని కూడా చాలా మంది కోరుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి.